ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులకు రెండేళ్ల పిల్లల సంరక్షణ సెలవులు ఏపీ ఐకాస అమరావతి తీర్మానం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను తరహాల ఉద్యోగినుల తరహాలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగినులకు రెండేళ్ల పాటు పిల్లల సంరక్షణ సెలవులు మంజూరు చేయాలని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి మనకి పొలిశెట్టి దామోదరరావు కోరారు. ఉద్యోగ పెన్షనర్ల సమస్యలపై సమస్యలపై ముఖ్యమంత్రి కార్యాలయంలో శుక్రవారం అయితే వినతి పత్రాలు సమర్పించారు. రాష్ట్రంలో పనిచేస్తున్న ఉద్యోగినులకు ప్రస్తుతం ఇస్తున్న నూట ఎనభై రోజుల పిల్లల సంరక్షణ సెలవులను కేంద్రంలో ఇచ్చినట్లు ఏడు వందల ముప్పై రోజులకు పెంచాలని చెప్పేసి విన్నవించారన్నమాట. ఎందుకంటే ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒకలాగా, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒకలాగా చేయకూడదని చెప్పేసి కోరారన్నమాట మొత్తం మీద. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలు అయితే తీర్మానం చేయడం అయితే జరిగింది. ఈ తీర్మానాన్ని ప్రభుత్వానికి అందించడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అదే జరిగితే ఏకంగా రెండు సంవత్సరాల పాటు మహిళలకు అయితే సేవలు అయితే వస్తాయన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను.